Veerashaiva Lingayath సమాజంలోని నిరుపేదల కలల్ని నిజం చేస్తూ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వీరశైవ లింగాయత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆనాడు వీరశైవ లింగాయతులను ఓబీసీలో చేర్చడానికి, నేడు వీరశైవ లింగాయతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి విశేష కృషి చేసిన వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ, జహీరాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు, నేడు పార్లమెంటు ఎన్నికల్లో జహీరాబాద్ నుండి కాంగ్రెస్ తరపున MP బరిలో ఉన్నటువంటి వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ సురేష్ షెట్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరుపేద వీరశైవ లింగాయతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ సురేష్ షెట్కర్ గారికి ఆజన్మాంతం రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాము. నేడు నిరుపేదల సమగ్ర ఆర్థిక అభివృద్ధికై వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మనల్ని ఆనాడు బీసీలో చేర్చి నేడు లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్న కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో మన సమాజ సమగ్ర అభివృద్ధికై మనం ముఖ్యంగా నాకు సుపరిచితులైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత పార్టీలను పక్కన పెట్టి మన సమాజ సమగ్ర అభివృద్ధికి తోడ్పడాలని వీరశైవ లింగాయత్ యువతని కోరుతున్నాను. Thank you.